హలో అండి, hi, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ అయినటువంటి క్రిస్పీగా ఉండేటువంటి కర్జలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రోజు వీడియోలో రెండు రకాలైనటువంటి కర్జలు చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి పల్లి నువ్వులు, అలాగే ఒకటి కొబ్బరితో చేసినటువంటి కర్జలు. చాలా టేస్టీగా ఉంటాయి, చేసుకోవడం అయితే చాలా సులువు అన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని కప్పు వరకు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయి పైన పొట్టు ఊడే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నా బాగోదు, అలాగని బాగా మాడినా కూడా బాగోదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఓపిక ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని పొట్టు తీసుకుని రెడీగా ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో కప్పు వరకు నువ్వులను కూడా వేసేసుకుందాం. వీటిని కూడా చిటపడలాడి కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటు అవి చక్కగా ఫ్రై అయిపోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పల్లి నువ్వుల కాంబినేషన్లో అయితే కర్జలు అదిరిపోతాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నువ్వులు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలను పైన పొట్టు తీసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా పల్లీలను ముందుగా వేసేసుకొని వీటిని మరీ మెత్త కాకుండా కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అలాగే అదే మిక్సీ జార్లో నువ్వులు తీసుకున్నాం కదా, ఆ నువ్వులను కూడా వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇవి మరీ మెత్తగా కాకూడదు, కాస్త నువ్వులు నువ్వులుగానే ఉండాలి. మరీ మెత్తగా ఉంటే తినేటప్పుడు అంత బాగుండదు కాబట్టి కాస్త బరకగానే ఉంచనివ్వండి. ఇప్పుడు ఈ పల్లి నువ్వుల మిశ్రమాన్ని రెండింటిని ఒకసారి కలిపేసేయండి. ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి షుగర్ని మనకి కప్పు అంటే ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకుందాం. టేస్ట్ తగ్గట్టుగా తీసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకున్నా కూడా అంత బాగుండదు. ముప్పావు కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. దీనిలోకి ఒక రెండు మూడు యాలకులు వేసుకుని దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేయాలి ఈ విధంగా. ఇలా గ్రైండ్ చేసిన షుగర్ పౌడర్ను వీటిలో కలిపేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా వాటికి కలిసేలాగా పర్ఫెక్ట్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బౌల్లో పట్టట్లేదనేసి నేను వేరే పెద్ద బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకున్నాను అనమాట. సో అంతా కూడా ఒకసారి పర్ఫెక్ట్గా బాగా కలుపుకొని స్టఫ్ అంతా రెడీ అయిపోయింది మనకి కర్జల్లోకి. సో ఇలా కలుపుకున్న ఇదంతా మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రేటర్ తీసుకోవాలి ఒకటి. ఇలా గ్రేటర్ తీసుకొని ఒక నాలుగైదు కుడకలను, ఎండినటువంటి కుడకలను తీసుకొని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా మరీ డెసికేటెడ్ కోకోనట్ అయితే బాగుండదు కర్జలకి. సో ఈ విధంగా మనం గ్రేట్ చేసుకున్నటువంటి వాటితో చేస్తే కర్జలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా
నాలుగైదు ఎండు కుడకలను తీసుకుని గ్రేట్ చేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం.
ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత కప్పు వరకు వచ్చింది మనకి. ఆ కప్పు వరకు వచ్చినటువంటి ఈ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ కొబ్బరి తురుముని ఈ నెయ్యిలో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా డైరెక్ట్గా కాకుండా ఇలా నెయ్యిలో వేయడం ద్వారా మంచి టేస్ట్, అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు రవ్వను వేసుకుందాం. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. మరీ కొబ్బరి కాకుండా ఒక నాలుగు టేబుల్ స్పూన్ల రవ్వ వేసామనుకోండి, టేస్ట్ అనేది మరింత ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా రవ్వను వేసుకొని ఈ కొబ్బరిలో ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. మనం వేసుకున్న ఈ రవ్వ కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి స్టఫ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో కూడా ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకుందాం. ఇలా షుగర్ని వేసుకొని దాంట్లోనే ఒక రెండు మూడు యాలకులు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మీరు బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ షుగర్తో చేశాను కాబట్టి షుగర్తో చూపిస్తున్నాను. చూడండి, షుగర్ పౌడర్ మాత్రం మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం వేయించుకున్నటువంటి ఈ కొబ్బరి పొడిలో వేసుకోవాలి. ఈ షుగర్ అంతా వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. చూడండి, షుగర్ అంతా కూడా పూర్తిగా కలిసిపోయింది. మనం కుడక కర్రీలు చేసుకోవడానికి స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇక మనం కర్రీలు చేయడానికి ప్రిపరేషన్ మొదలెడదాం. మనకి రెండు రకాల స్టఫ్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకుందాం. ఇలా గోధుమ పిండితో చేస్తున్నాను, మీరు కావాలంటే పూర్తిగా మైదా వాడచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి రెండు కప్పులు వేసేసి ఒక అరకప్పు మాత్రం మైదా వేస్తున్నాను అనమాట. దీనిలోకి రవ్వ కూడా కాస్త యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మైదా అరకప్పు, రెండు కప్పుల వరకు గోధుమ పిండి, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ పూర్తిగా మైదాతో కూడా చేస్తారు, అలా కాకుండా ఇలా గోధుమ పిండితో చేస్తే బాగుంటుందనేసి ఈ విధంగా చేశాను అనమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుంటూ ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి చపాతి పిండిలాగా. ఇలా ఒకసారి చేసి చూడండి. గోధుమ పిండి రెండు కప్పులు అరకప్పు మైదాతో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో పొంగడం కూడా పొంగుతాయి, భలే క్రిస్పీగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేస్తే మన పిండి అంతా కూడా నాని సెట్ అయిపోతుంది, పూర్తిగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట చేసేటప్పుడు. సో ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, పిండి అంతా కూడా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చపాతి పీట మీద చపాతీలాగా లేదంటే పూరిలాగా వత్తేసుకోవాలి. కాస్త పిండి జల్లుకుంటూ ఈ విధంగా పూరిలాగా చేసేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలాగని పల్చగా ఉండకూడదు, మీడియం లాగా ఉండాలి లేయర్ అనేది. సో ఆ విధంగా మనం పూరి చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా చేసుకొని పూరి అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలా కర్జీల మిషన్ ఉంటుంది కదా ప్రెస్ చేసేటువంటిది, సో దానికి కాస్త ఆయిల్ అప్లై చేసిద్దాం. ఎందుకంటే ఇలా పూరి వేసినప్పుడు అతుక్కోకుండా ఉండడానికి కోసం అనేసి.
సో ఈ విధంగా కాస్త లైట్గా ఫస్ట్ కదా వేసేది, ఇలా ఆయిల్ అప్లై చేద్దాం. అన్నిటికీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఫస్ట్ ఒకసారి చేస్తే సరిపోతుంది. మనం ప్రిపేర్ చేసిన ఈ పూరిని వేసేసుకొని ఇప్పుడు మనం రెడీగా చేసి పెట్టుకున్నటువంటి రెండు రకాల స్టఫ్లు ఉన్నాయి కదా, మొదటిదైతే ఈ నువ్వులు పల్లీలు వేసుకుందాం. ఇలా దానిలో పట్టేంత వరకే వేసేసుకోవాలి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తే సరిపోతుంది. వేసేసుకొని ఈ విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఈ ఎక్సెస్ పిండి అంతా కూడా తీసేసుకుందాం చేత్తోని. ఇలా రబ్ చేసుకుందాం, అంటే మంచిగా స్టిక్ అవుతుందన్నమాట. సో చూడండి, మనకి కర్జ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా అంచులకి తోకల్లా ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఒకవేళ ఉంచాలంటే ఉంచొచ్చు, క్రిస్పీగా ఉంటాయి. లేదు వద్దంటే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువ కట్ చేయలేదండి, ఒకదానికి జస్ట్ చూపించాను అంతే. నాకు అలా ఉంటేనే ఇష్టం అనేసి అలాగే చేసేసాను. సో నెక్స్ట్ కుడక పొడి కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సేమ్ దానిలాగానే కర్జా ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రవ్వ కుడక కాంబినేషన్, అలాగే పల్లి నువ్వుల కాంబినేషన్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకైతే కర్జలు పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఈ ఎక్సెస్ పిండిని అంతా కూడా తీసుకొని మళ్ళీ పిండిలో కలుపుకొని మిగతా మళ్ళీ పూరీలు కూడా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా స్టఫ్ని పెట్టుకుంటూ మిగతా అవన్నీ కర్జీలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్ కదా, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట కర్జీలు. సో అంతేనండి, మిగతా కూడా ఇలా చేసేసుకొని అన్నీ కూడా రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా వీటిని ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, కర్జీలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, మన కర్జీలు అన్నీ అయితే రెడీ అయిపోయాయి. మరి చూపిస్తున్నాను. కర్జీలన్నీ కూడా టకా టకామని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయడం అయితే జరిగింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కర్జీలు మునిగేంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అనేది కాస్త వేడి అయిపోయిన తర్వాత ఇలా కర్జీలన్నీ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ పట్టే వరకు వేసుకోవాలన్నమాట, కలపడానికి ఫ్రీగా ఉంటుంది. సో ఆయిల్ అనేది మరీ బాగా హై కాకుండా లైట్ అంటే మీడియంలా ఉండాలన్నమాట ఆయిల్. అప్పుడే మనకి పూరీలు అనేవి మాడకుండా ఉంటాయి. సో ఈ విధంగా వేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కర్రీలు అనేవి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేసరికి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇక మనం తీసేయడమే. చూడండి, మంచి కలర్ వచ్చి పొంగాయి అన్నమాట కర్రీలు అనేవి. సో ఇప్పుడు ఒక జాలి గరిటె తీసుకొని వీటిని తీసేసుకుందాం ఇప్పుడు. అలాగే మిగతావి కూడా ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండేటువంటి రెండు రకాల కర్జీలు అయితే రెడీ అయిపోయాయండి. చేయడం చాలా సులువు కదా. అలాగే కర్జీలు మాత్రం చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా వీటిని తినేద్దాం. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కర్జీలు అంటే ఇష్టమైతే అది కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. Thank you for watching friends. Bye bye.